అయోధ్య రామమందిరంలో ఈ విశేషాలు. అయోధ్య రామమందిరం విశేషాలు ఏంటి? అయోధ్యకు వెళ్లేవారు ఖచ్చితంగా ఈ విషయాలు తెలుసుకోండి. ముందే ఈ విషయాలు తెలుసుకుంటే అక్కడి వెళ్లి చూసినప్పుడు వావ్ అనే ఫీలింగ్ కలుగుతుంది. 5 శతాబ్దాల సుదీర్ఘ నిరీక్షణకు తెరపడింది. ఎన్నో దశాబ్దాల రామ భక్తుల పోరాట ఫలితంగా అయోధ్యలో భవ్య రామ మందిర కల సాకారమైంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా అందరి నోటా శ్రీరామ నామమే మారుమోగుతోంది. ఇక భవ్య రామ మందిరంలో కొలువు తీరిన రామ్లల్లా విగ్రహంతో పాటు అయోధ్య రామ మందిర విశేషాలు ఏంటో ఓ లుక్కేద్దాం. శ్రీరామ జన్మ భూమి తీర్థ క్షేత్ర ఫౌండేషన్ తరపున 2000 రూపాయలు కోట్లకు పైగా నిధులు సేకరించి నిర్మించారు. మధ్యప్రదేశ్లోని ప్రసిద్ధ గాండారియా మహాదేవ్ ఆలయం, ఒడిశాలోని కోణార్క్ ఆలయాన్ని అనుసరించి అయోధ్య రామమందిరం కూడా ఉత్తరాది రాష్ట్రాలకు ప్రత్యేకమైన నగారా శైలిలో నిర్మితమైంది. అయోధ్య రామమందిర రూపకల్పన గుజరాత్లోని అహ్మదాబాద్కు చెందిన సాంప్రదాయ చోంపురా కుటుంబం కళాత్మక ప్రయత్నం. సోమురా కుటుంబం ప్రపంచవ్యాప్తంగా 100 కంటే ఎక్కువ దేవాలయాలను రూపొందించింది. హిందూ వేదాలలో పేర్కొన్న వాస్తుశాస్త్రం, శిల్పశాస్త్రాల ఆధారంగా ఆలయం 235 అడుగుల వెడల్పు, 360 అడుగుల పొడవు, 161 అడుగుల ఎత్తుతో చాలా గొప్పగా ఉంటుంది. కంబోడియాలోని అంకోర్ what, అమెరికాలోని స్వామినారాయణ్ అక్షరధామ్ దేవాలయాల తర్వాత ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయం అవుతుంది. 2.7 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈ ఆలయంలో 366 స్తంభాలు ఉన్నాయి. ఇందులో శివుడి వివిధ అవతారాలను సూచించే 18 విగ్రహాలు, 10 దశావతారాలు, 64 చౌసత్ యోగినులు, సరస్వతీ దేవి 12 రూపాలు ఉన్నాయి. 57,400 చదరపు అడుగుల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈ 3 అంతస్తుల ఆలయం కింది అంతస్తులో 160 గదులు, మొదటి అంతస్తులో 132 గదులు, రెండవ అంతస్తులో 74 గదులు ఉన్నాయి. ఆలయానికి మొత్తం 12 ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ఆలయ గోడలు శ్రీరాముని జీవితాన్ని వర్ణించే కళాత్మక శిల్పాలతో అందంగా అలంకరించారు. ఆలయ ప్రధాన భాగమైన గర్భగుడి అష్టభుజి ఆకారంలో ఉంటుంది. గర్భగృహంపై ఏర్పాటు చేసిన శ్రీరాముడి విగ్రహంపై సూర్యకిరణాలు పడే విధంగా ఈ భవనాన్ని నిర్మించారు. మూల విరాట్ రామ విగ్రహం 5 అడుగుల ఎత్తు తెల్ల పాలరాతితో చేశారు. 2100 కిలోల వాచ్ను ప్రత్యేకంగా తయారు చేశారు. 1000 సంవత్సరాల కంటే ఎక్కువ జీవితకాలంతో నిర్మించిన ఈ ఆలయం అనేక దశల పరీక్షలు, స్థిరత్వ పరీక్షలు చేశారు. అలాగే ఆలయంలోని ప్రతి అంతస్తులో ప్రార్థనా మందిరం, కీర్తన మందిరం ఉన్నాయి. ఆలయం ముందు హనుమంతుని భారీ విగ్రహం ఉంచారు. అయోధ్య రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠ చేసిన బాలరాముడి విగ్రహం ఎత్తు 51 అంగుళాలుగా ఉంది. అయోధ్యలో రామ మందిరంలో రాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడాన్ని ముగ్గురు శిల్పులు విగ్రహాలను తయారు చేశారు. అందులో కర్ణాటకలోని మైసూరు చెందిన అరుణ్ యోగిరాజ్ రూపొందించిన బాలరాముడి విగ్రహాన్ని ప్రధాన ఆలయంలో ప్రతిష్ఠించారు.
మిగతా 2 అంతస్తుల్లో మరో 2 విగ్రహాలను ప్రతిష్ఠించనున్నారు. అయోధ్యలో తూర్పు ద్వారం గుండా భక్తులు ప్రవేశించి దక్షిణ ద్వారం గుండా బయటకు రావాల్సి ఉంటుందని అయోధ్య ఆలయ ట్రస్టు ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ తెలిపారు. ఇక ప్రధాన ఆలయానికి భక్తులు చేరుకోవడానికి 32 మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. అయోధ్య ప్రధాన ఆలయాన్ని సంప్రదాయ నాగరశైలిలో నిర్మించారు. 380 అడుగుల పొడవు, 250 అడుగుల వెడల్పు, 161 అడుగుల ఎత్తుతో నిర్మించారు. ప్రతి అంతస్తు 20 అడుగుల ఎత్తు ఉంది. మొత్తం 392 స్తంభాలు, 44 గేట్లు ఉన్నాయి. మరిన్ని వీడియోలు పొందడానికి దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.
Thank you for watching.